వచ్చేదంతా తీసుకుపోయి ఖర్చు పెట్టుకున్నాం. మహా అయితే మనం ఖర్చు ఇంట్లో చాక్లేట్స్ ఉంటాయి, బిస్కిట్స్ ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మనం షాప్‌కి పోయినా అదే కదా కొనేది.
హ్మ్.
ఆ వీక్లీ ఒకసారి మార్కెట్‌కెళ్ళినప్పుడు ఏందంటే మమ్మీ షాపింగ్ మాల్‌కి వెళ్ళినప్పుడు అదొక బాక్స్, అదొక బాక్స్ కొనేస్తాం.
హ్మ్.
అవి ఇంట్లో ఉంటాయి.
హ్మ్.
ఇవే పక్- బయట స్టోర్స్‌లో అయినా ఉంటాయి.
హ్మ్.
సో, అవి తీసుకుంటాం. ప్లస్ అమ్మమ్మలిచ్చే డబ్బులు తీసుకుంటాం.
హ్మ్.
అమ్మమ్మ పెన్షన్ వచ్చిందంటే పెన్షన్ మొత్తం నాకు సగం, చెల్లికి సగం తీసిచ్చేసేది.
తగ్గేదేలే ఎక్కడ.
ఆ! ఇంకసల నో కాంప్రమైజింగ్ దానిలో మాత్రం.
ఓకే.
ములాజు లేకుండా నానమ్మ, అమ్మమ్మ ఇద్దరిచ్చేవాళ్ళు.
ఓకే. లక్కీ ఫెలో అన్నమాట మీరు ఈ విషయంలో.
ఆ! ఆ విషయంలో లక్కీ ఫెలో.
హ్మ్.
ఎందుకంటే సింగిల్ ఎన్‌పి వచ్చిందంటే చెల్లికి సగం, నాకు సగం పక్కా అది.
హ్మ్.
ఒక్కోసారేందంటే చెల్లికి అవసరం లేదు. అంటే చెల్లికి నీడ్ లేనప్పుడు చెల్లి ఒకవేళ నానమ్మ వాళ్ళ ఊరికెళ్ళకపోతే, మా నానమ్మేంటంటే మేము అనంతపూర్‌లో ఉంటే మా నామన్న- నానమ్మ వాళ్ళు శ్రీకాళహస్తి పక్కన ఒక ఊర్లో ఉంటారు.
హ్మ్. ఓకే. అనంతపూర్ అంటే ఎత్తిపెట్టా అనే వర్డ్ అనంతపూర్ స్లాంగ్ అనుకుంటా గదా!
యానాది
ఇందాక మీరు ఎత్తిపెట్టాను.
యాహ్! ఆ! అవును.
Yes. Okay.
అవునండి.
ఓకే.
యాహ్!
డన్.
సో, నానమ్మ వాళ్ళు శ్రీకాళహస్తి పక్కన యానాది వెట్టు అని ఒక ఊరుంటది.
హుహు.
లైక్ సిక్స్ మంత్స్‌కోసారి, సెవెన్ మంత్స్‌కొకసారి ఒకసారే ఎళ్తాం.
హ్మ్.
ఎళ్ళినప్పుడేందంటే బల్క్‌గా ఒకేసారి ఐదు వేలు ఆరు వేలు చేతిలో పెట్టిద్ది నానమ్మ.
హ్మ్.
<smacks lips> ఏయ్! ఎవరికీ చెప్పొద్దని టక టక మూటిప్పేసేసి పట్టుకున్నాను తీసుకో ఎవరికీ చెప్పొద్దు. అప్పుడు ఎవరికీ చెప్పం గదా!
హ్మ్.
అడిగితే నానమ్మ ఎంతిచ్చిందిరా అంటే మా నాన్న అడిగితే నాన్న హండ్రెడ్ రూపీస్ ఇచ్చింది.
హ్మ్.
ఇవ్వలా అంతకు మించి అని చెప్పేవాళ్ళం.
<chuckles>
సో, అట్లా వన్ లాక్ థర్టీ రూపీ ఆహ్, థర్టీ లాక్స్ అయితే దానిలో ఓవరాల్‌గా వన్ లాక్ ఫైవ్ థౌసండ్ రూపీస్ నా దగ్గరుంటే తెలిసిన అంకుల్‌తో బార్గెయిన్ చేయించి వన్ లాక్ టెన్ థౌసండ్‌కి ఆ షాప్ తీసుకున్నా.
నైస్.
నా ఫస్ట్ బిజినెస్ అది.
తీసేసుకున్నాను. నైన్త్ క్లాస్‌లో.
నైన్త్ క్లాస్‌లో. అది మమ్మీ వాళ్ళకి తెలీదు.
క్లాసులకెళ్ళకుండా. చెప్పలే?
చెప్పలేదు. అసలు మమ్మీ వాళ్ళకి తెలీదు.